please do subscribe to prajabheri news channel తెలంగాణ పౌరుషానికి ప్రతీక అయిన సర్వార్ సర్దార్ పాపన్న గౌడ్ మూడు వందల డెబ్భై నాలుగవ జయంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులర్పిస్తూ అదేవిధంగా గౌడ సోదరి సోదరిమనులకు ఈ జయంతి దినాన అందరికీ శుభాకాంక్షలు శుభాభినందనలు ఆనాడు బౌలజనులకు జరుగుతున్న అన్యాయాన్ని ఆ రోజు పెత్తందారులకు మొగలలకు గెరిల్లా యుద్ధ తరాల్లో ఎదుర్కొని కొడితే గోల్కొండ కొట్టనే గోల్కొండ కోటనే కొట్టాలని ఆయన గోల్కొండ కోటను జయించిన మహావీరుడు ఆ బహుజన నాయకుడు ఆయన జీవితం సర్వస్వం కూడా గౌడుల కోసము బహుజనుల కోసము ఆయన జీవితం సమర్పించిన మహా మనిషి ఈరోజు ఆయన జయంతి సందర్భంగా నేను కాంగ్రెస్ నాయకులకు నేను కోరుతూ ఉన్నా ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో బహుజనులకు మీరు ఇస్తాన్న నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఈ స్థానిక ఎన్నికలలో కల్పించాలని నేను వారిని కోరుకుంటా ఉన్నా అదేవిధంగా యువకులు సర్దార్ పాపన్న గౌడు వారిని ఆదర్శంగా తీసుకొని వారి జీవితంలో ముందుకు సాగాలని మన సమాజం కోసం అన్నిటికీ సర్వం చే సర్వం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ మరొకసారి ఆయన జయంతి సందర్భంగా ప్రతి గౌడ సోదరి సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు శుభాకాంక్షలు